నమస్కారం. కార్తీక మాసంలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండోది శ్రీశైల క్షేత్రం. ఈ మల్లికార్జున ఆలయం భువిలో వెలసిన కైలాసంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడి దర్శనం కేవలం మోక్షాన్ని ప్రసాదించే పవిత్ర ఫలం కలిగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియోలో శ్రీశైల యొక్క స్థానం, పురాణ కథలు, మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక అమ్మవారి విశేషాలు, ఆలయంలో ఉండే ప్రత్యేక ప్రదేశాలు, పంచపాండవుల దేవాలయాలు, పూజా విధానాలు మరియు ఉత్సవాల వైభవం అన్నీ తెలుసుకుందాం. శ్రీశైలం ఎక్కడ ఉంది? శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నల్లమల అటవీ ప్రాంతంలో ఉంది. శివభక్తులకు మోక్షధామంగా ప్రసిద్ధి. కేవలం స్మరించినంత మాత్రాన్నే మోక్షఫలం లభిస్తుందని పురాణాలు చెబుతాయి. శ్రీశైలం దర్శనం గంగా నదిలో 2000 సార్లు మునిగిన పుణ్యం లేదా కాశీక్షేత్రంలో లక్షలాది సంవత్సరాలు నివసించిన పుణ్యం లాంటిదని శాస్త్రవచనం. స్థల పురాణం. పూర్వం అరుణసురుడు అనే రాక్షసుడు గాయత్రీ మంత్రం జపం చేస్తూ ప్రాణులచే మరణం రాకుండా వరం పొందాడు. దేవతలు భయపడి ఆదిశక్తిని ప్రార్థించగా ఆమె భ్రమరూపంలో అసంఖ్యాక భ్రమరాలని సృష్టించి అరుణసురుడిని సంహరిస్తాయి. ఇలా అరుణసురుడు చేసిన వరం రద్దు అయ్యి శివభక్తులకు రక్షణ కలిగింది. అర్జునుడి పేరు వెనుక కథ. కృష్ణానది తీరంలో మల్లికాపుర మహారాజ చంద్రకేతుడు సంతానం కోసం పరితపిస్తున్న సమయంలో కుమార్తె చంద్రమతి జన్మించింది. చంద్రకేతుడు ఆమెను ఛేదించడానికి ప్రయత్నిస్తాడు. చంద్రమతి శివుని మల్లెపూలతో పూజ చేసి రక్షణ కోరింది. శివుడు చంద్రమతి కోసం చంద్రకేతుని ఆకుపచ్చ శిలగా మార్చారు. అంతే, ఈ ఆలయాన్ని మల్లికార్జునుడిగా పిలవడం ప్రారంభమైంది. ఆలయ విశేషాలు. శ్రీశైలాలయం 4 మండపాలు, అపూర్వ శిల్పకళతో అలరారే ప్రసిద్ధ దేవాలయం. శక్తిపీఠం భ్రమరాంబికాదేవి గర్భాలయంలో భ్రమరానాదం వినిపించడం ప్రత్యేకత. సాక్షి గణపతి 3 కిలోమీటర్ దూరంలో ఇక్కడ దర్శనమిచ్చే భక్తుల శ్రీశైల దర్శనాన్ని సాక్ష్యం చేస్తారని నమ్మకం. మనోహర గుండం, స్వచ్ఛమైన నీరు కలిగిన గుండం. పంచపాండవుల దేవాలయాలు ప్రధాన దేవాలయం వెనుక నిర్మించబడ్డాయి. వృద్ధ మల్లికార్జున లింగం, ముడతలు పడిన ముఖంలా ఉన్న శివలింగం. పాతాళగంగ నీరు పచ్చగా ఉండడం ప్రత్యేకత. శిఖర దర్శనం, పునర్జన్మ ఉండదని భక్తుల నమ్మకం. పంచధారలు అండ్ హటకేశ్వరం చల్లని ప్రవాహాలతో ప్రత్యేకత. ఇష్టకామేశ్వరి క్షేత్రం నల్లమల అడవుల్లో ఉన్న ప్రత్యేకమైన దేవి ఆలయం. విధానాలు, ఉత్సవాలు. ప్రతిరోజూ లక్షలాది భక్తులు దర్శనం. ముఖ్యంగా కార్తీక మాసం, మహాశివరాత్రి, శరన్నవరాత్రి ప్రత్యేక ఉత్సవాలు. త్రికాల పూజలు, అభిషేకాలు, స్పర్శ దర్శనం జరుగుతాయి. శివపార్వతుల కళ్యాణం సాయంత్రం జరగడం ప్రత్యేకత. దర్శనం మాత్రమే కాకుండా కేవలం స్మరించడం మాత్రమేను మోక్షప్రదం.
విధంగా శ్రీశైల మల్లికార్జున ఆలయం భారతీయ పౌరాణికత, ఆధ్యాత్మికత, భక్తి సంప్రదాయాల గొప్ప దివ్యక్షేత్రం. మీరు ఈ కార్తీక మాసంలో శ్రీశైల దర్శనం చెయ్యాలని యోచిస్తే కేవలం దర్శనం మాత్రమేనో మోక్షఫలమిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఓం నమః శివాయ్. Like, share and subscribe మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం.